హాయ్ అండి, welcome back to one more mini vlog. ఇప్పుడు 11:30 అయిపోయింది. వాళ్ళు చాలా లేట్ అయిపోయింది. జుట్టు మొత్తం చిక్కు పడిపోయింది. ఆయిల్ పెట్టేసాను కదా జడ వేసుకున్నాం అనేసి, అంటే పొట్టు పొట్టులా ఉంది. నేను అలోవెరా పెట్టి హెడ్ బాత్ చేశాను అనమాట. దానివల్ల ఏమో అసలు చిక్కు పడిపోయింది జుట్టు అయితేనే. ఇంకా కర్రీ అయితే వండేసాను, వేడివేడిగా ఉంది, తినేద్దాము. 12 అయిపోయింది, అప్పటికే లేట్ అయిపోయింది. ఈ రోజు బెడ్రూమ్ నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల నాకేంటో ఆ టాప్ కంఫర్ట్ లేదనేసి డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. జిడ్డు జిడ్డుగా ఉంది ఆయిల్ రాయడం వల్ల. ఇంక ఇప్పుడైతే భోజనం చేసేసి బయలుదేరాలి. సో నా కష్టం అయితే ఏ అమ్మాయికి రాకూడదు. ఎంత కష్టం అంటే ఇక్కడ ఫాస్ట్గా పని చేసుకుని వర్కింగ్ ఉమెన్ ఎలా చేస్తారో కానీ నాకైతే టఫ్ టాస్క్లా ఉంది. వచ్చేటప్పటికి బాడీ మొత్తం పులిసిపోతుంది అనమాట. కాకపోతే ఫస్ట్ కష్టపడాలి, ఆ తర్వాతే రిజల్ట్ అయితే చూడాలన్నమాట. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటి అనేది. సో రిటర్న్ అయిపోయేటప్పటికి నా ఓపిక అంతా నశించిపోతుంది. ఇంటికి వెళ్తేటప్పటికి ఏం పని చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.